లక్ష్మీదేవిని నిత్యానపాయిని అంటే ఆవిడ గొప్పతనం ఏమిటంటే మీరు గమనించండి. నారసింహవపు శ్రీమాన్ స్వామి వరాహావతారం ఎత్తిన లక్ష్మీదేవి దగ్గరే ఉంది. లక్ష్మీ వరాహస్వామి అని పేరు కూడా ఉంటుంది కొంత. ఇంకో అవతారం ఎత్తాడు ఈవిని పరీక్ష చేయడానికే అన్నట్టుగా. నరసింహస్వామి అంటే సగం జంతువు సగం మనిషి. నారసింహ వపుహు స్వామి సగం జంతువు సగం మనిషి రూపాన్ని ధరించినప్పుడు కూడా శ్రీమాన్ శ్రీమంతుడై ఉన్నాడు. అంటే డబ్బు ఉండడం కాదు, లక్ష్మీదేవి ఇక్కడే ఉంది ఆయనకి. భర్త ఏ రూపం ధరించినా లక్ష్మీదేవి వదిలిపెట్టలేదమ్మా. నన్ను అడిగితే ముగ్గురు సాధ్వులలోకి మహాసాధ్వి లక్ష్మీదేవి. ఆవిడ నర్చించండి, ఆవిడ నర్చించండి, నేర్చుకోవాలి. ఆవిడ సత్యనారాయణ స్వామిగా పుడితే ఆవిడ రమాదేవిగా అన్నవరం కొండ మీద వెలిసింది. ఆయన ఆయన నరసింహస్వామిగా పుడితే ఆవిడ లక్ష్మీదేవిగా వెలిసింది. అలాగే రామాయణ కాలంలో ఆయన రాముడుగా పుడితే ఆవిడ సీతాదేవిగా వచ్చింది. ద్వాపర యుగంలో ఆయన శ్రీకృష్ణుడుగా పుడితే ఆవిడ రుక్మిణీదేవిగా వచ్చింది.